హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం విద్యా దృక్పథాల్లో ఫస్ట్ చాప్టర్ నుంచి కొన్ని బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి విద్ అనే ధాతువుకు అర్థం జ్ఞానం, విద్య, తెలుసుకొనుట, సత్యం. తెలుసుకొనుట. సత్యాన్వేషణ చేయునదే విద్య అని ఎవరు నిర్ నిర్వచించారు? Socrates, Froebel, Plato, Emerson. Answer is Socrates. పబ్బజ్జ అనే విద్యార్థి దశ ఏ కాలంలో కనిపించును? బౌద్ధమతం, వేదకాలం, ఇస్లాం కాలం, ఆధునిక కాలం. పబ్బజ్జ అనే విద్యార్థి దశ ఏ కాలంలో కనిపించును? బౌద్ధ కాలం. బౌద్ధ కాలం. Answer is one. Lord Curzon భారతీయ విద్యా కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? Nineteen nought one, nineteen nought two, nineteen nought three, nineteen nought four. Answer is nineteen nought two. Fifth question, Islam కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను ఏమని పిలిచేవారు? పబ్బజ్జా, బిస్మల్లా, మక్తాబ్, మదర్సా. ఆన్సర్ is మక్తాబ్. గురుకుల విద్య ఏ కాలం నాటిది? బౌద్ధకాలం, వేదకాలం, ఇస్లాం కాలం, ఆధునిక కాలం. వేదకాలం. ఆన్సర్ is వేదకాలం. నెక్స్ట్ ఏడవది, వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరం? Nineteen nought two, nineteen twenty nine, eighteen fifty four, eighteen eighty two. Answer is eighteen fifty four. Eighth one, ఉచిత నిర్బంధ విద్య ఏ వయస్సు బాలబాలికలకు వర్తిస్తుంది? Six to fourteen years, one to five years, one to twenty years, five to ten years. Answer is, ఇది అందరికీ తెలిసిందే, six to fourteen years. S C S T బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్ ఏమిటి? Three fifty A, six three sixty A, forty six, forty five A. Answer is forty five A. Nineteen thirty సెవెన్లో ఏ ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు? నాగ్పూర్, పోర్బందర్, వార్ధా.